ఆహ్లాదకరమైన పొదల మధ్య టోబీ అనే నెమ్మదిగా కదిలే కానీ దయగల తాబేలు ఉండేది. అతను నెమ్మదిగా కదిలేవాడు కానీ ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాడు. అతని స్నేహితురాలు రూబీ, చిన్నదైనా చురుకైన చిలుక, ఆకాశంలో ఎగరడం మరియు పాటలు పాడటం ఇష్టపడేది. ఒకరోజు నలుపు మబ్బులు కమ్ముకుని భయంకరమైన తుపాను మొదలైంది. గాలి బలంగా వీచి వర్షం కురుస్తూ ఉంది. రూబీ గాలికి ఎదిరించి ఎగరడానికి ప్రయత్నించినా చివరకు పెద్ద ఆకు కింద ఆశ్రయం పొందింది. టోబీ పక్కన తడిసి గడ్డకట్టుకుంటూ కూర్చుంది. టోబీ తన వణుకుతున్న స్నేహితురాలిని చూసి, రూబీ, నా షెల్ మీద ఎక్కు. నేను నిన్ను సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్తాను అని నెమ్మదిగా కానీ ధైర్యంగా చెప్పాడు. అతను నెమ్మదిగా కదిలేవాడు అయినప్పటికీ తన బలమైన షెల్తో వర్షం నుండి రూబీని రక్షిస్తూ నడిచాడు. వారిద్దరూ చివరకు ఒక సురక్షితమైన గుహకు చేరుకున్నారు. రూబీ ఆనందంతో చిరునవ్వుతూ, నువ్వు నెమ్మదిగా కదిలినా నీ బలం మరియు దయ నిన్ను గొప్ప స్నేహితుడిగా నిలబెడుతున్నాయి అని చెప్పింది. ఆ రోజు నుంచి వారు పరస్పరం సహాయం చేసుకుంటూ బలమైన స్నేహాన్ని పంచుకున్నారు. స్నేహం అంటే పరిమాణం లేదా వేగం గురించి కాకుండా కష్టకాలంలో ఒకరినొకరు సహాయపడటమే అనేది వారు గ్రహించారు. నీతి: నిజమైన స్నేహితులు పరిమాణం లేదా వేగం సంబంధం లేకుండా ఒకరినొకరు సహాయం చేస్తారు.